హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజు అయితే ఏమీ వ్లాగ్ అనేది షేర్ చేయటం లేదండి. అలాగే కుకింగ్ సంబంధించిన వీడియో కూడా ఏమీ షేర్ చేయటం లేదు. ఒక టాపిక్ మీద నేను మీతో మాట్లాడదామని చెప్పి ఈ వీడియో చేద్దామని చెప్పి గత మూడు నాలుగు రోజుల నుంచి అనుకుంటున్నానండి. మొత్తానికైతే ఈ రోజు అయితే కుదిరింది. పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. టాపిక్ ఏంటి అంటే, ఈ మధ్యన యూట్యూబ్లో బాగా వైరల్ అవుతున్న వీడియో మనకి రోస్టెడ్ వీడియో అనమాట. సో ఫాదర్ డాటర్ మీద రోస్టెడ్ వీడియో అదంతా కూడా బాగా వైరల్ అయిపోతుంది కదా. సో ఈ టాపిక్ మీద చాలామంది రెస్పాండ్ అవుతున్నారండి. సో ఇంకా నేను కూడా వీడియో అనేది ఒక మూడు రోజుల కిందటే చూశాను. అసలు డబ్బులు అనేది ఏ విధంగా అన్నా సరే సంపాదించవచ్చండి. చదువు రాలేని వాళ్ళంటే ఏ కూలి పని చేసుకునో ఏదో రకంగా డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. చదువు చదువుకునే వాళ్ళైతే ఏదన్నా మంచి జాబ్ చేసుకుంటూ సంపాదించుకుంటూ ఉంటారండి డబ్బులు అనేది. చదువు చదువుకుని ఏమీ ఉద్యోగం చేయలేని వాళ్ళకి ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది యూట్యూబ్ అనేది మనకు అందించిందండి. చాలామందికి చిన్నపిల్లలు ఉంటారు, అలాగే అత్తమామలు కూడా ఇంట్లో ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే బయటకు వెళ్ళి ఉద్యోగం అయితే చేయలేరు. సో అలాంటి వాళ్ళకి యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది నేనైతే చెప్తూ ఉంటాను. యూట్యూబ్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ అయితే ఉంటాయండి. చాలామంది ట్రావెలింగ్ ఇష్టం ఉండేవాళ్ళు ట్రావెలింగ్ సంబంధించిన కంటెంట్ వీడియోస్ అవన్నీ కూడా పెడుతూ ఉంటారు. కుకింగ్ బాగా చేసేవాళ్ళు అయితే కుకింగ్కి సంబంధించిన వీడియోస్ అవన్నీ కూడా యూట్యూబ్లో అయితే పోస్ట్ చేసి డబ్బులు అన్నీ కూడా సంపాదిస్తూ ఉంటారండి. అలాగే ఇంకా బ్యూటీకి సంబంధించినవి, లైఫ్ స్టైల్ బ్లాగింగ్ నాలాగా కొంతమంది చేస్తూ ఉంటారు కదా. అలా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్లో అయితే వీడియోస్ అవన్నీ కూడా చేసుకుంటూ డబ్బులు అంతో ఇంతో అనేది ఇంట్లో ఉండే సంపాదించుకుంటూ ఉంటారండి. సో అందులో భాగంగా ఈ రోస్టెడ్ కంటెంట్ వీడియోస్ అవన్నీ కూడా ఈ మధ్యన అయితే చాలా వైరల్ అయిపోతూ ఉన్నాయి. మామూలుగా అయితే ఈ రోస్టెడ్ వీడియోస్ అనేది నేను ఎప్పుడూ చూడలేదండి. ఈ మధ్యన ఒక వీడియో వైరల్ అయిన దగ్గర నుంచి ఆహా ఈ రోస్టెడ్ వీడియోస్ ఇలా ఉంటాయా, ఇంత దరిద్రంగా ఉంటాయా అన్నట్టయితే నాకు అనిపించింది. మీరు కూడా చూసే ఉంటారు. రోస్టెడ్ వీడియోస్ అంటే ఏమీ లేదండి. మామూలుగా మన వీడియోస్ ఏమన్నా షూట్ చేసుకుని యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎనీ సోషల్ నెట్వర్క్లో అయితే మనం అప్లోడ్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అలాంటి ఒక వీడియో క్లిప్ ఏదన్నా సరే ఒక చిన్న క్లిప్పింగ్ తీసుకుని ఒక నలుగురు ఐదుగురు కూర్చుని ఆ వీడియో మీద అక్కడ జరిగే ఇన్సిడెంట్ ఒకటి ఉంటుంది, అది మ్యూట్ చేసి వీళ్ళు అసహ్యంగా మాట్లాడి వల్గర్ కమెంట్స్ అవన్నీ కూడా మాట్లాడుతూ బూతులు మాట్లాడుకుంటూ ఆ వీడియో మీద రెస్పాండ్ అయితే అవుతూ ఉంటారండి. సో అదే కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉంటుందని చెప్పేసి ఇలా రోస్టెడ్ కంటెంట్ అని చెప్పి వీడియోస్ అవన్నీ కూడా చాలామంది అయితే పోస్ట్ చేస్తూ ఉన్నారు.
మొన్న ఒక వీడియో చూసానని చెప్పేసి అన్నాను కదా, అదేం లేదండి, నార్మల్ వీడియో క్లిప్పింగే. ఒక ఫాదర్ అలాగే ఒక రెండు మూడు సంవత్సరాల వయసు ఉండే ఒక పాప అనమాట. వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ఒక క్యూట్ బాండింగ్ సీన్ అనమాట. అది వాళ్ళు మ్యూట్ చేసి ఒక నలుగురు ఐదుగురు కూర్చుని అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ మీద వీళ్ళు ఆర్గ్యుమెంట్ అయితే చేసుకుంటూ ఉంటారనమాట. ఆర్గ్యుమెంట్ అంటే ఆర్గ్యుమెంట్ కూడా కాదు, కూర్చుని ఒక గ్రూప్ డిస్కషన్లో అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అది కూడా బూతులు ఇంకా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారండి. సో ఆ వీడియో అనేది చూశానన్నమాట. ఇందులో ఏమున్నది, ఇందులో తప్పేమున్నది అన్నట్టు నాకు అనిపించింది. వీళ్ళు మాట్లాడిన మాటలు అసలు వినడానికి కూడా అసలు చెవులు కూడా మూసుకోవాలనిపించింది అనమాట, అంత దరిద్రంగా అయితే ఉన్నాయి. సో అసలు ఇలాంటి వీడియోస్ అవన్నీ కూడా ఎందుకు చేస్తారా అన్నట్టు కూడా అనిపించేసిందండి. ఇలాంటి వీడియోస్ కూడా ఉంటాయన్నట్టు అనిపించింది. ఇలాంటి రోస్టెడ్ వీడియోస్ అవన్నీ కూడా వాళ్ళకు వాళ్ళు తీసుకుని వాళ్ళు ఓన్గా వీడియోస్ వాళ్ళ మొహాలతో పెట్టుకుని తీసుకున్న వీడియోస్ని రోస్టెడ్ వీడియోస్ కింద అప్లోడ్ చేసుకోమనండి, ఏమి అభ్యంతరం ఏమీ ఉండదు. పక్క వాళ్ళు తీసుకున్న వీడియోస్, వాళ్ళు ఏదో సరదాగా అప్లోడ్ చేసుకున్న వీడియోస్ దాంట్లో చిన్న చిన్న బిట్లు తీసుకుని దాంట్లో మిక్సింగ్ మసాలాలు, బూతులు, మనకి ఇంకా చూడండి కొంచెం అసహ్యమైన లాంగ్వేజ్ నాకు చెప్పడానికి కూడా చాలా చాలా చిరాగ్గా అయితే ఉన్నది. అవన్నీ కూడా కొంచెం పెట్టి మాట్లాడుతూ ఉంటారు. సో పాపం వాళ్ళు ఏదో క్యూట్గా ఉన్నాయి కదా అని చెప్పి పోస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వీడియోస్ని కూడా వీళ్ళు తీసుకుని దరిద్రమైన లాంగ్వేజ్తో అయితే నలుగురు ఐదుగురు కూర్చుని సోది సొల్లు కబుర్లు అయితే ఇంకా చెప్పుకుంటూ ఉన్నారండి. ఇంకా నాకు అవన్నీ కూడా చూసిన తర్వాత అసలు సొసైటీ అనేది ఇంత దారుణంగా అయితే ఇంకా ఉన్నదా అన్నట్టు అయితే ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. ఇలాంటి వీడియోస్ చేసేవాళ్ళు కూడా ఎందుకు చేస్తారా అన్నట్టు అనిపించింది. ఇప్పుడు మనం ఒక వీడియో అనేది పోస్ట్ చేసామనుకోండి, అది నలుగురికి ఉపయోగపడేటట్టు అయితే ఉండాలి. ఆ వీడియో ద్వారా మంచి అనేది నేర్చుకునేటట్టు అయితే ఉండాలండి. మంచి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా చెడు అనేది మటుకు నేర్చుకోకూడదు. నేనైతే అదైతే ఖచ్చితంగా అయితే ఫాలో అవుతూ ఉంటానండి. నేనైతే రెగ్యులర్గా లైఫ్ స్టైల్ బ్లాగింగ్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. అందులో మా పాపను కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటానండి. ఎందుకంటే ఈ యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. ఏంటి అంటే మనకి కొన్ని వీడియోస్ అవన్నీ కూడా చిన్నప్పటి నుంచి పిల్లలతో తీసుకున్న వీడియో క్లిప్పింగ్స్ అవన్నీ కూడా ఉంటాయి, క్యూట్ క్యూట్ మూమెంట్స్ అవన్నీ కూడా అవి పోస్ట్ చేస్తూ ఉంటాం. లైక్ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడో దగ్గర సోషల్ నెట్వర్క్లో అయితే పోస్ట్ చేసుకుంటూ ఉంటాం. మన ఎప్పుడన్నా సరే చూసుకోవాలన్నా సరే చూసుకోవడానికి మంచిగా అయితే అనిపిస్తూ ఉంటుందని. ఇప్పుడు ఇలాంటి వీడియోస్ అవన్నీ కూడా చేస్తున్నారు, ఆ పక్కోళ్ళ వీడియోస్ తీసుకుని వీళ్ళు ఇంత వల్గర్గా చండాలంగా కమెంట్స్ చేసుకుంటూ వీడియోస్ చేస్తున్నారు అనేది చూసిన తర్వాత నాకు వీడియోస్ అవన్నీ కూడా మా పాపతో చేసిన వీడియోస్ అవన్నీ కూడా పెట్టాలంటే చాలా చాలా భయం వేస్తుందండి. సో ఆడపిల్ల కడుపులో ఉన్నప్పటి నుంచి ముసలి వాళ్ళు అయ్యేంత వరకు ఆడపిల్లకి అసలు అసలు మనకి ఏంటంటారు సేఫ్టీ అనేది అసలు లేనండి. ఇప్పుడు కాదు, పూర్వకాలం నుంచి ఇప్పుడు జనరేషన్ వరకు టెక్నాలజీ పెరుగుతున్నా సరే ఇంకా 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 తప్పులు అనేది జరుగుతూనే ఉన్నాయి కానీ అసలు తగ్గటం లేదండి. సో ఆ రోస్టెడ్ వీడియో చెప్పాను కదా, ఫాదర్ డాటర్ సంబంధించిన వీడియో మీద కొంతమంది ఎదవలు మాట్లాడారని చెప్పి, అది ముందైతే మాకు తెలియదండి. అలా కొంతమంది వీడియోస్ షేర్ చేయడం మూలన నేను చూశానన్నమాట. కొంచెం చూసేటప్పటికే ఛీ ఏంటి ఇది అన్నట్టు అనిపించేసింది అనమాట. సో ఈ విషయం మీద ఎలాగన్నా సరే మాట్లాడాలి అని చెప్పేసి వీడియో అనేది చేస్తున్నాను. సో ఇలాంటి వీడియోస్ అవన్నీ కూడా చేసేవాళ్ళు పోనీ ఏమీ చదువు రాలేని వాళ్ళ అనుకుంటే ఈ వీడియో పోస్ట్ చేశారు కదా, అతను చదువు రాలేని వాళ్ళు కాదండి, మంచిగా చదువుకున్నవాడే. వాళ్ళ పేరెంట్స్ కూడా వెల్ ఎడ్యుకేటెడే. ఇంకా పేరెంట్స్ వరకు ఎందుకులేండి, కానీ అసలు ఈ వీడియో పోస్ట్ చేసిన వాడు కూడా వచ్చి సారీ చెప్పేశాడు. చేసినంత చేసేసి తర్వాత సారీ చెప్తే ఎవడికి కావాలండి? అసలు ఆ చిన్న పాప మీద అలాగే ఫాదర్ మీద అంత దారుణమైన బూతులు పెట్టి మాట్లాడి వీడియో అనేది పోస్ట్ చేశారు చూడండి. అసలు వీడు అసలు ఇంట్లో ఎలా పెరిగాడు అన్నట్టు అనిపిస్తూ ఉన్నదన్నమాట. అవన్నీ కూడా చూస్తుంటే నాకైతే చాలా చాలా బాధ అనిపిస్తుందండి. సో ఈ వీడియో మీద సాయిధరమ్ తేజ్ హీరో సాయిధరమ్ తేజ్ గారు కూడా రియాక్ట్ అయ్యి ట్వీట్ చేశారండి. సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ట్వీట్ చేశారు. ఆయన కూడా తగిన చర్యలు అయితే తీసుకుంటానని అయితే చెప్పారు. సో చాలామంది అయితే వీడియోస్ అనేది చేస్తూ ఉన్నారండి దీనికి సంబంధించింది. సో మీరు మంచి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఇలాంటి వీడియోస్ అవన్నీ కూడా చూసి ఇంప్రెస్ అయిపోయి చెడు మటుకు అసలు నేర్చుకోవద్దండి. మీరు కష్టపడకపోయినా సరే పర్వాలేదు, డబ్బులు రావాలంటే ఇది ఒక్కటే దారి ఏం కాదు, ఇంకా కష్టపడితే ఇంకా రకరకాల దారులు అవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. ఆ వేలో అయితే వెళ్ళి సంపాదించుకోవచ్చు డబ్బులు అవన్నీ కూడా. ఏ బాగా చదువుకున్న వాళ్ళే కదా ఈ ఎదవలు, ఆ మంచిగా ఉద్యోగాలు చేసుకోకుండా వేరే వాళ్ళ మీద పడి బతికేస్తూ, వేరే వాళ్ళ వీడియోస్ మీద పడి బతికేస్తూ ఇలాంటి వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేసి డబ్బులు అవన్నీ కూడా సంపాదించుకుంటున్నారండి. అసలు ఎంత దారుణమైన సిచ్యువేషన్లో అయితే ఉన్నదో మన సొసైటీ. అది వీడియో చూసిన తర్వాత నాకు చాలా ఒళ్ళు అనేది రగిలిపోయింది అనమాట. నాకు ఇప్పుడు నుంచి మా పాపని వీడియోస్లో ఏమన్నా చూపించాలన్నా సరే భయం వేస్తుంది అనమాట. ఏమో ఏమవుతుందో అసలు ఆడపిల్లకి అసలు ఎక్కడా సేఫ్టీ లేదా, కనీసం ఇంట్లో మనం క్యూట్గా కొన్ని వీడియోస్ చేసుకున్నా కూడా పబ్లిక్ చేసి షేర్ చేద్దాము అన్నంత దానికి కూడా లేదండి. అంత భయం వేస్తుంది అనమాట. ఏదైనా సరే వీడియో అనేది పోస్ట్ చేద్దామన్నా సరే ఏమో ఎవడేం వీడియోలు చేస్తాడో అన్నట్టు.
ఇది ఎవరో బయట వాళ్ళ వీడియోలే కాదండి, సెలబ్రిటీలకి సెలబ్రిటీలు మాట్లాడిన వీడియోస్, అలాగే వాళ్ళు తీసుకున్న వీడియో క్లిప్పింగ్స్ మీద కూడా ఇలాంటి రోస్టెడ్ కంటెంట్ చేసే వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. సో ఈ ఛానల్ పేరు అదంతా కూడా నేనేమి చెప్పదలుచుకోలేదండి. ఎందుకు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని కూడా ఏం చేస్తూ ఉంటారు, అసలు ఎంత దారుణంగా ఉన్నదో. సో ఇలాంటివన్నీ కూడా అసలు ఎంకరేజ్ చేయొద్దండి అసలు అని. సో నా తరపు నుంచి అయితే ఒక రిక్వెస్ట్, కష్టపడుతున్న వాళ్ళని వాళ్ళు ఎంతలా కష్టపడుతున్నారో వీడియోస్ అవన్నీ కూడా చేయడానికి అనేది చూసి మీరు ఒక తిట్టకపోయినా సరే పర్వాలేదు, పొగడకపోయినా సరే పర్వాలేదు, కామ్గా అయితే ఉండండి. అంతేగాని పిచ్చి పిచ్చి వీడియోలు అవన్నీ కూడా చేసేసి డబ్బులు ఏదో సంపాదించేద్దాము అని మటుకు అనుకోవద్దు. సో నాకైతే ఈ వీడియో చూసిన దగ్గర నుంచి ఎంత మనసు అదంతా కూడా అదో రకంగా అయితే అయిపోయింది. నాకు ఈ మధ్యన అసలు వీడియోస్ ఆ వీడియో చూసిన దగ్గర నుంచి ఇలాంటి వీడియోస్ కూడా చేస్తున్నారా రా బాబు అన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా వీడియో అనేది ఇంకా మాట్లాడుతున్నాను. సో మీరు కూడా చూసే ఉంటారండి. సో మీకేమనిపించిందో కూడా కిందనైతే షేర్ చేయండి. నాకైతే అస్సలు ఆ వీడియోస్ ఎందుకు షేర్ చేస్తారా అన్నట్టు అనిపించింది. సో ఇంకా పిల్లలు అయితే చాలా చాలా జాగ్రత్తగా అయితే ఉంచండి. అలాగే మీ పిల్లలు కూడా ఎటువంటి వీడియోస్ అవన్నీ కూడా చూస్తున్నారో అవన్నీ కూడా దగ్గరగా ఉండి మీరు ఒక కంట కనిపెట్టండి. ఎందుకంటే ఇలాంటి ఎదవలు తీసే వీడియోలు కూడా కొంతమంది చూసి ఫాలో అయిపోతూ ఉంటారు కదా. అందరూ ఫాలో అయిపోవాలని ఏం లేదు, మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి పద్ధతులు అవన్నీ కూడా నేర్పే పెంచుతూ ఉంటాం కాబట్టి సో ఏది మంచి ఏది చెడు అనేది నేర్పుతూ ఉంటాం కదా. సో ఏదైనా సరే అందరూ ఒకేలా ఉండాలని ఏం లేదు కదా. సో మీ పిల్లలు కూడా ఎటువంటి వీడియోస్ అవన్నీ కూడా చూస్తున్నారు, అది మంచిదా చెడుదా అనేది కూడా దగ్గరుండి మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సో ఇలాంటి వీడియోలు కూడా బయటికి పోస్ట్ చేయడం మూలన అవి కూడా చూసుకుని కొంతమంది అయితే నేర్చుకుంటూ ఉంటారు కదా. సో అలా అయితే ఇంకా జరగకూడదని చెప్పి నేను కోరుకుంటున్నానండి. సో అదనమాట. సో ఇంకా జస్ట్ నేను మీతో అయితే షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా షేర్ చేసుకున్నానండి. ఇంకా అదనమాట. సో ఇంకా నా బాధ నేను మీతో చెప్తే కొంచెం బాధ తగ్గుతుంది కదా అన్నట్టు అనిపించింది. సో అది సో అదేనండి ఈ రోజుకి video. Thanks for watching friends. Bye.